Welcome to PVR News. Varikapudisela ప్రాజెక్టు నిర్మాణానికి అడ్డంకులు తొలగిపోయాయని జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. రెంటచింతలలో ఆయన మాట్లాడారు. గత ప్రభుత్వం ఇరిగేషన్ ప్రాజెక్టులను అటకెక్కించిందని, వాటన్నిటిని పూర్తి చేసి రైతాంగానికి నీరు అందించాలని సీఎం చంద్రబాబు కృషి చేస్తున్నారన్నారు. వరికపూడి ప్రాజెక్టు రెండు ఫేజులను ఒకేసారి నిర్మించేలా కృషి చేస్తామన్నారు.
అనేక ఇరిగేషన్ ప్రాజెక్టులను కూడా అసంపూర్తిగా మిగిలిపోయి 5 ఏళ్ల నుంచి అటకెక్కిన ప్రాజెక్టులన్నింటినీ కూడా పూర్తి చేసి రైతాంగానికి నీటిని అందించాలని ఒక దృఢ సంకల్పంతో ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. వరికపూడిశెల ప్రాజెక్టుకి 14.8 కోట్ల రూపాయలు ఏదైతే ఫారెస్ట్ క్లియరెన్స్ కోసం రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలో డబ్బులు చెల్లించడం జరిగింది. బనకచర్ల ప్రాజెక్టు రావడంతో మరి ఏ విధంగా వరికపూడిశెల ప్రాజెక్టుని ముందుకు తీసుకెళ్ళాలి, ఫేజ్ 1 ఫేజ్ 2లో మరి ఫేజ్ 1 ఫేజ్ 2 కూడా కలిపి చేయాలని మరి నేను, నాతో పాటు పెద్దలు గౌరవనీయులు మన ప్రియతమ పార్లమెంట్ సభ్యులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా దాని మీద పూర్తి స్థాయిలో దృష్టి కేంద్రీకరించి ముఖ్యమంత్రి గారి అనుమతుల కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. అన్నీ కూడా సఫలమవుతాయని చెప్పేసి ఆశాభావంతో ఉన్నాం. ఫస్ట్ ఫేజ్ పూర్తి చేయడానికి ఎటువంటి అడ్డంకులు లేవు, అన్ని అడ్డంకులు తొలగిపోయాయి. 24,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చేందుకు అడ్డంకులన్నీ తొలగిపోయాయి. కానీ మాచర్ల నియోజకవర్గం గత 60 ఏళ్లుగా వరికశిల కోసం ఈ ప్రాంత రైతాంగం ఎదురు చూస్తుంది కాబట్టి ఫేజ్ 2ను కూడా ఇందులోనే కలిపి పూర్తి చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని విన్నవించుకుంటున్నాం. ఏదైతే గతంలో శంకుస్థాపన జరిగిన ఫేజ్ 1 కార్యక్రమాన్ని మాత్రం ఖచ్చితంగా రాబోయే ఈ సంవత్సరంలోనే మరి శంకుస్థాపనతో మొదలు పెడతాం. అలాగే నియోజకవర్గంలో ప్రజలందరి దాహార్తిని తీర్చడానికి జలజీవన్ మిషన్ ద్వారా మంచి
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల.
డాక్టర్ పాత గీతాంజలి గారు, MBBS, MD, paediatrics, pulse, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి ఉప్పల హనుమాన్ సాయి, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.